హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేశారా? జనవరి నెల అయిపోవచ్చింది. 15 డిగ్రీల టెంపరేచర్తో ఈ చలి పులిలాగా భయపెట్టేస్తుంది కదండి. కానీ మనకు 5 డిగ్రీల పడిపోయింది అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంటి? డీ ఫ్రిడ్జ్లో పెట్టినట్టే కదండి. మనం చలికి ఇంత భయపడిపోతుంటాం. కానీ అమెరికా లాంటి దేశాల్లో సంవత్సరంలో 6 నెలల పాటు -10 డిగ్రీలతో ఉండే ఈ స్నో కోసం అక్కడ పిల్లలు ఎంతలా ఎదురు చూస్తారో చూడండి. ఎప్పుడెప్పుడు ఈ సీజన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ గేమ్ ఆడదామా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ చలికి జ్వరం వస్తుందేమో అని భయపడుతూ ఉంటాం మనం. కానీ ఇక్కడ చూడండి, ఈ స్నోలో పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. చాలా ఇష్టపడతారండి ఈ గేమ్ ఆడటానికి వీళ్ళు. లాస్ట్ వీక్ ఏంటంటే మా వాళ్ళు స్నో స్కీయింగ్ చేయడానికి వెళ్ళారనమాట. మనము చూద్దాం రండి. ఈ స్నో స్కీయింగ్ అనేది one of the best famous activity అని చెప్పుకోవచ్చండి. ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా పిల్లలు గేమ్స్ ఆడితేనే కదా చాలా యాక్టివ్గా ఉంటారు కదండి. కానీ ఈ స్నో స్కీయింగ్ అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. అయితే ఈ స్నో స్కీయింగ్కి వెళ్ళేటప్పుడు దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ముందు మనము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. అక్కడ షూస్ కానివ్వండి, హెల్మెట్స్, స్నో స్టిక్స్, ఇంకా స్కేట్ బోర్డ్స్, ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్విప్మెంట్స్ అన్నీ మనకి నెంబర్స్ ఇస్తారండి. ఆ నెంబర్ చూసుకొని మనం తీసుకోవాలి. ఇక్కడ షూస్ చూసారా, చాలా వెయిట్ ఉంటుందండి. ఎంత వెయిట్ అంటే మామూలుగా అలవాటు లేని వాళ్ళైతే వేసుకోలేరు, అంత హెవీగా ఉంటాయన్నమాట. ఇంకా హెల్మెట్స్ కూడా అంతేనండి, హెల్మెట్ కూడా చాలా వెయిట్ ఉంటుంది. ఇక్కడ దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. Snow sticks, skate boards, helmets, shoes మొత్తము. కానీ ఇక్కడ వెళ్ళేవాళ్ళు డ్రెస్ మాత్రము ఆ వెదర్కి తగ్గట్టుగా వేసుకొని వెళ్ళాలంటండి. ఎందుకంటే అక్కడ -10 డిగ్రీస్ ఉంటున్నాయి కదా, సో దానికి తగ్గట్టుగా మనం డ్రెస్అప్ అయి వెళ్ళాలి. అయితే ముందుగా మనము ఆన్లైన్లో టికెట్ పర్చేజ్ చేయాలండి. ఇక్కడ మొత్తం కాస్ట్ వచ్చేసి $128 వరకు అవుతుంది. అరౌండ్ మన ఇండియన్ రూపీస్లో అయితే 9,000 వరకు అవుతుందండి. 5 ఇయర్స్ బిలో వాళ్ళకి మాత్రము ఫ్రీ అంటండి. ఇక్కడ ప్రాసెస్ అంతా ఏంటంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళకండి. అయితే పర్మనెంట్గా అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే స్కీ గేమ్కి వెళ్ళే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళు పర్చేజ్ చేయక్కర్లేదు, ఓన్లీ టికెట్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. స్కీయింగ్ చేసే వాళ్ళకి స్కేట్ బోర్డ్స్ ఉంటాయి, స్టిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. 3 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ పిల్లలకి ట్రైనింగ్ అయితే ఇప్పిస్తారు. స్కీ గేమ్ ఆడటానికి ఏజ్ లిమిట్ ఏం లేదండి, ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఆడతారు.
అతి చిన్న పిల్లల నుంచి అతి పెద్ద వాళ్ళ వరకు, అంటే 3 ఇయర్స్ బేబీ నుంచి 90 ఇయర్స్ అబోవ్ వాళ్ళు కూడా ఈ స్కీ గేమ్ అనేది ఆడుతూ ఉంటారు అన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తారు. అసలు చూస్తుంటేనే మనకి ఇంత బాగుంటుంది, వాళ్ళకి ఇంకా ఆడుకుంటుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదండి. ఒకసారి టికెట్ కొన్న తర్వాత ఎన్నిసార్లు అయినా మనము ఇలా మల్టిపుల్ చాయిస్లో ఎన్నిసార్లు అయినా పైకి వెళ్ళి కిందికి రావచ్చు అనమాట. కేబుల్స్లో చూడండి, పైకి వెళ్ళి ఇలా స్కీ చేస్తూ కిందికి వస్తారనమాట. ఈ సీజన్లో ఏంటంటే వాళ్ళకి బెస్ట్ హాలిడే ట్రిప్ అనే చెప్పుకోవచ్చు అంటండి ఇది, ఈ స్కీ గేమ్ అనేది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ ఇష్టపడతారు కదా. ఈ స్కీ గేమ్కి డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయండి. బేస్ లెవెల్ ఉంటుంది, తర్వాత సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్, అలా వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్ అయితే ఉంటాయి. చిన్నపిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళు స్పెషల్ ట్రైనింగ్ కోచ్ ఇస్తాడంటండి. కోచింగ్ ఇచ్చేది కూడా స్టూడెంట్స్ అండి, పార్ట్ టైం జాబ్ లాగా చేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ చూసారా, కొంతమంది రోప్ వేస్లో వెళ్తున్నారు, కొంతమంది ట్యూబ్స్లో వెళ్తారు, ఇంకా కొంతమంది కేబుల్స్లో వెళ్తూ ఉంటారు. ఇక్కడ విజిటర్స్ కూర్చోవడానికి కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. కొంతమంది పిల్లలు పంపించి పేరెంట్స్ ఇక్కడ కూర్చుంటారు. అయితే అక్కడ మన గేమ్ అయిపోయిన తర్వాత చల్లగా ఆడుకొని వస్తాం కదండి, వేడి వేడిగా తినుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఈ ట్రిప్ మీకు నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమెరికా వెళ్తే మాత్రం ఇలాంటి ట్రిప్పు మీరు అస్సలు మిస్ అవ్వకండి.